నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం మొగల్లూరు గ్రామంలో ఒకే రోజు నాలుగు దేవాలయాల్లో చోరీ జరిగిన ఘటన చోటు చేసుకుంది. గ్రామంలోని ఉదయాన్నే భక్తులు రోజులాగే గుడికి వెళ్లగా గుడి తలుపులకి ఉన్న తాళాలు పగలకొట్టి ఉండడం చూసి గ్రామ పెద్దలకు తెలియడంతో అన్ని గుళ్లను పరిశీలించగా చోరీలు బయటపడ్డాయి. రామాలయం, ఆంజనేయ స్వామి, భద్రకాళి అమ్మ, మాతమ్మ దేవాలయం తాళాలు పగలకొట్టి హుండీలు, అమ్మవారి మెడలోని తాళిబొట్లు చోరీకి గురయ్యాయి. మొత్తం 11 తాళిబొట్లు, నాలుగు గుళ్ళు, ముత్యం ఒకటి, ముక్కు పుడక ఒకటి, వీటి విలువ సుమారుగా 4.5 లక్షల రూపాయలు ఉంటుంది. అమ్మవార్ల మెడలోని తాళిబొట్లు ఉన్న పసుపు దారాలను గుడిలోనే పడివేసి బంగారం వరకు తీసుకుని హుండీలు చెరువు దగ్గర తీసుకెళ్లి పగలగొట్టి చిల్లర అక్కడే వేసి నోట్లు తీసుకుని పరారయ్యారు దొంగలు.
అన్నీ పోయి పోలీస్ మేడం గొంతు పట్టుకోలేదు, ఏం చేయలేదు.
కాసులు, గుండ్లు, ముత్యం ఒకటి, చిన్నమ్మవారి వచ్చి రెండు తాళిబొట్లు.
కాసులు, గుండ్లు.
అది కొంచెం కనిపించకుండా కొంచెం పక్కకు ఉంది, అందువల్ల ఏమన్నా తీయలేదేమో అనుకుంటున్నాం.
దాని తాళం ఉందా?
ఇదిగోండి. ఇక్కడ లోపల సైడ్ తాళం బొర్ర వేసేది, కానీ వాళ్ళు దాన్ని కూడా పగల కొట్టేసారు.
లోపల కూడా?
లోపల సైడ్, బయట వేయం. బయట ఎప్పుడు వేయం తాళం బొర్ర, లోపల తాళం బొర్ర వేసేది, కానీ దాన్ని కూడా పగల కొట్టేసారు వాళ్ళు.
ఒకసారి ఎట్ట పగల కొట్టి ఎత్తుకోపోయినరు బయట, అందుకని ఇప్పుడు లోపల.
బువ్వా. బువ్వా.
ఉండి ఎక్కడ వేసారు?
ఎక్కడ వేసారు?
ఏడు తాళ్ళు, తాళిబొట్లు అంట. భద్రకాళమ్మదా?
ఒక తాళిబొట్టు.
ఉండియా?
ఉండి, ఉండి చెప్పలేదు, ఒక తాళిబొట్టు చెప్పాను.
నాలుగైనా భద్రకాళమ్మ.
నా కూడా చేశాను.
నేను గుడికాడికి వస్తే తాళాలన్నీ పగలగొట్టేసింది, ఏం లేవు. అందరం కలిసి చెప్పినాను.
ఏమేమి ఉన్నాయి అమ్మవారికి?
ఏడు తాళిబొట్టు దారాలు, మంగళసూత్రాలు ఏడు, అరచవర వచ్చి ముక్కు పుడక, కళ్ళు, ఉండియా ఎత్తుకొని వెళ్ళిపోయారు. అందరిని కులం వాళ్ళకి అందరూ చెప్పినాను.
నీ పేరు?
వెంకటేశ్వర.
నువ్వేం చేస్తావు ఇక్కడ?
పూజ చేస్తాను.
ఆహా, నీ పేరు, ఊరు చెప్పు.
నా పేరు వెంకటయ్య.
ఉండు, ఉండు, చెప్పు.
వెంకటయ్య, గొరిపట్టి వెంకటయ్య, మొగుళ్ళూరు. ఈ దేవాలయానికి ఈ వాడ పెదమాదిని. రాత్రి తాళం 4 గంటలప్పుడు చూస్తే గుడిలో తాళం పగల కొట్టేసి విసిరిపోయింది. ఏడు తాళిబొట్టు దారాలు, తాళిబొట్లు, ఓ ముక్కు పుడక పోయింది. మేము మొత్తం వాడ మొత్తం చూసుకున్నాం, ఇక్కడ ఏం లేవు. అందుకని మేము వాడంతా కలిసి police station report చేయాలనుకుంటున్నాం. మాదే కాకుండా ఊళ్ళో కూడా మూడు దిక్కల ఆంజనేయ స్వామి కాడ, భద్రకాళమ్మ కాడ చోరీ జరిగింది.
మొగులు గ్రామంలో భద్రకాళమ్మ కడుపుల్లో నైట్ చోరీ జరిగింది. ఓస్పల్ రోడ్లో చోరీ జరిగింది. నైట్ మేము సాయంకాలం మేము పూజ చేసుకుని ఉదయం వచ్చే లోపల అన్నీ పగలగొట్టి అమ్మవారి తాళిబొట్టు అన్ని సొమ్ములు ఎత్తుకోపోయినారు.
ఏమేమి పోయినాయి?
తాళిబొట్టు పోయినాయి.
మొత్తం నాలుగు
మొత్తం 4 తాళిబొట్లు, 2 కాసులు, 2 గుండ్లు,
మూడు గుండ్లు,
ఒక ముత్యం,
ఒక ముత్యం.
మొత్తం ఎంత బరువు ఉంటుంది? ఎంత నష్టం ఉంటుంది?
పెద్ద అమ్మవారి 2 సవర్లు దాకా ఉంటుంది. చిన్న అమ్మవారిది ఒక సవర, బంగారు సవర దాకా ఉంటుంది మొత్తం.
చెప్పు.
నా పేరు మౌనిక. మాది మొగుళ్ళూరు గ్రామం. ఓసపల్లి రూట్లో ఉన్న భద్రకాళమ్మ గుడిలో మేము పూజారిగా చేస్తున్నాము. నిన్న సాయంత్రం యథావిధిగా ఎప్పుడు మేము వచ్చినట్టు నేను మా ఆయన వచ్చి అమ్మవారికి పూజలు అవి చేసుకొని తాళాలు వేసుకొని వెళ్ళాము. ఉదయాన్నే వచ్చి చూసేసరికి తాళాలన్నీ పగలగొట్టేసి అమ్మవారి సొమ్ములు, 2 తాళిబొట్లు, కాసులు, గుండ్లు, ఒక ముత్యం, చిన్నమ్మవారి 2 తాళిబొట్లు మొత్తం చోరీ చేశారు దొంగలు. బయట ఉండి కూడా పగలగొట్టేశారు. పెద్దమ్మవారి చిన్నమ్మవారి కలిపి మొత్తం కలిపి 3.75 సవర్ దాకా ఉంటుంది. 3.5 లక్ష దాకా పడుతుంది.
హుండీ.
హుండీలో కూడా డబ్బులు చోరీ చేశారు.